హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో కేతువు అశుభ ఫలితాలను ఇస్తుందని చాలాసార్లు అనుకుంటారు, కానీ అలా కాదు. కేతువు శుభస్థానం ఎవరు ఊహించినటువంటి సానుకూల ఫలితాలను ఇస్తుంది. కేతు నక్షత్రం మార్పు ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో కేతువును ఛాయాగ్రహంగా పరిగణిస్తారు. కేతువును అశుభగ్రహం అని కూడా అంటారు. శని, రాహు వలె కేతువు కూడా ప్రజల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటాడు. రాహు కేతువుల సంచారం దాదాపు 1.5 సంవత్సరాలలో జరుగుతుంది. ఈ రెండు గ్రహాలు ఎప్పుడూ తిరోగమనం వైపు అంటే వ్యతిరేక దిశలో కదులుతాయి. కేతు సంచారం ప్రజల జీవితాలపై దీర్ఘకాల ప్రభావం చూపుతుంది. ఇప్పుడు కేతువు నక్షత్రం మారింది. కేతువు హస్త నక్షత్రంలోకి ప్రవేశించాడు. దీంతో రానున్న 63 రోజులు కొన్ని రాశుల వారికి లాభాలు కలగనున్నాయి. నీడగ్రహం కేతువు 8 జూలై 2024న హస్త నక్షత్రం మూడవ దశను వదిలి రెండవ దశలోకి ప్రవేశించింది. కేతువు నక్షత్ర మార్పు మొత్తం 12 రాశుల మీద ప్రభావం చూపుతుంది. 3 రాశుల వారు కేతు సంచారం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందుతారు. కేతు సంచారం కొన్ని అదృష్ట రాశిచక్ర గుర్తుల జీవితాల్లో అపారమైన సంపద, విజయాన్ని తెస్తుంది. మేషరాశి. హస్త నక్షత్రంలో కేతువు సంచారం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు అనేక పనులలో మంచి ఫలితాలను సాధిస్తారు. మీరు కెరియర్లో పురోగతి లభిస్తుంది. మీ ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలను పొందుతారు. వివాహితులకు ఈ సమయం చాలా మంచిది. కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మంచి సమయం. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న నిధుల వాపను సాధ్యమవుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ సమయంలో మీ కలలు ఏవైనా నిజమవుతాయి. వృషభ రాశి. హస్త నక్షత్రంలో కేతువు సంచరించడం వల్ల వృషభ రాశి వారికి జీవితంలో శుభం కలుగుతుంది. ఈ కాలంలో ఆదాయంలో పెరుగుదల ఉంటుంది మరియు వారికి కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్కు అవకాశం ఉంది. కష్టమైన పనుల్లో విజయాన్ని సాధించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు డబ్బు ఆదా చేయడంలో విజయం సాధించవచ్చు మరియు మీ ఆదాయాలు కూడా పెరుగుతాయి. సమాజంలో వారి గౌరవం, కీర్తి పెరుగుతాయి. కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మకర రాశి. హస్త నక్షత్రంలో కేతువు సంచారం మకర రాశి ప్రజల జీవితాల్లో సానుకూల ఫలితాలను తెస్తుంది. ఈ కారణంగా మకర రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభం లభిస్తుంది. మీ శక్తి స్థాయి పెరుగుతుంది. ఇది వ్యాపారవేత్తలకు చాలా ఫలవంతమైనదని రుజువు చేస్తుంది. వారు మంచి రాబడిని పొందుతారు. మీరు పెట్టుబడిపై మంచి రాబడిని పొందవచ్చు. కుటుంబ సభ్యులతో వారి సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. మీ ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.